Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. ఒక భారతీయ రాజకీయవేత్త, ఆర్థికవేత్తగా, విద్యావేత్తగా మరియు బ్యూరోక్రాట్ గా తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నారు డాక్టర్ manmohan singh. ఆలోచన పరుడిగా, మేధావిగా, పనితీరులో సామర్థ్యం, సమస్యల పట్ల స్పందన, నడవడిలో తనదైన ముద్ర వేసుకున్నారు. అనేక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పనిచేసి మంచి పేరు సంపాదించుకున్నారు డాక్టర్ manmohan singh. ఆయన జీవిత విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుడైన manmohan singh రెండు వేల నాలుగు మే ఇరవై రెండున భారతదేశానికి పదమూడవ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అనేక అర్హతలు కల ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఆర్థిక సంస్కరణల వలన భారతదేశ చరిత్రలో ముఖ్యుడిగా భావించబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున అవిభక్త భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలోని ఒక గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పంజాబ్ యూనివర్సిటీ నుంచి మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఆయన చదువు పంజాబ్ నుండి బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి మారింది. అక్కడ పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎకనామిక్స్ లో ఫస్ట్ క్లాస్ ఆనర్స్ డిగ్రీ తీసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గురుశరణ్ కౌర్తో వివాహమయ్యింది. ఆయనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు ఆర్థిక శాస్త్రంలో సీనియర్ లెక్చరర్గా, పంతొమ్మిది వందల అరవై మూడు నుండి అరవై ఐదు వరకు ప్రొఫెసర్గా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో న్యూఢిల్లీలోని ఢిల్లీ స్కూల్ ఎకనామిక్స్లో పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి తొంభై మధ్య జెనీవాలోని సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు డాక్టర్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలం స్వాతంత్ర భారతదేశ ఆర్థిక చరిత్రను కీలక మలుపు తిప్పింది. ఆర్థిక సంస్కరణలకు సంబంధించి సమగ్ర విధానం ఆవిష్కరణలో ఆయన నిర్వహించిన పాత్ర నేడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. భారతదేశంలో ఆ సమయం డాక్టర్ manmohan singh వ్యక్తిగత జీవితంతో ముడిపడి ఉందని ప్రజా అభిప్రాయం కూడా. ప్రజా జీవితంలో ఆయన అనేక పురస్కారాలు, అవార్డులను కూడా అందుకున్నారు. భారత అత్యున్నత పౌర పురస్కారాల్లో రెండవది అయిన పద్మ విభూషణ్తో పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదులో Jawaharlal Nehru birth centenary award of the Indian Congress, పంతొమ్మిది వందల తొంభై మూడులో the Asia Money Award for Finance Minister of the Year, Asia Money Award, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆసియా కొరకు ఉత్తమ ఆర్థిక మంత్రిగా మొదలైన అవార్డులను అందుకున్నారు. అలాగే యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ అండ్ ఆక్స్ఫర్డ్తో సహా అనేక యూనివర్సిటీల నుంచి గౌరవ డాక్టరేట్లు కూడా పొందారు.
పలు అంతర్జాతీయ సదస్సులకు వియన్నాలో పంతొమ్మిది వందల తొంభై మూడులో మానవ హక్కులపై జరిగిన ప్రపంచ సదస్సుకు హాజరైన భారత ప్రతినిధి వర్గాలకు డాక్టర్ manmohan singh నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ ఒకటి నుండి రెండు వేల పంతొమ్మిది జూన్ పద్నాలుగు వరకు ఐదు పర్యాయాలు అస్సాం నుండి రాజ్యసభ సభ్యునిగా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు మధ్య ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు.
ఆ తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు వరకు రాజస్థాన్ రాష్ట్రం నుండి రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. తొంభై రెండేళ్ల manmohan singh రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున తీవ్ర అస్వస్థతకు గురి అయి ఢిల్లీలోని ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మీ రుద్ర టీవీ.